వంశీ దగ్గరికి వద్దాం మనం డెఫినెట్గా. ఇప్పుడు చాలా ఎస్ వస్తున్నాను, మీ దగ్గరికి వస్తున్నాను. సో మనం జనరలీ ఊత పదాలు అంటాం కదా, ఎక్కువగా వాడుతూ ఉంటాం.
వంశీ ఏ ఆన్సర్ ఇచ్చినా బాగుంటుంది.
నేను సో అంటూ ఉంటా, సో మీరు వెళ్ళనొచ్చు ఒక్కొక్కటి. సమంత గారు అలా వాడే ఆ ఊత పదం ఏంటి?
దొరికిపోయానే. ఈ మధ్య అయితే అంత శుభం.
కాదు, ఈ ఆన్సర్కి మీరు ఎలాగో వెంటనే ఓకే చేసేస్తారని. స్మార్ట్ అసలు మామూలుగా కాదు.
అక్కడ బ్యాక్ నుంచి వచ్చింది ఒక ఆన్సర్, కాపీ ఒకటి చెప్తున్నా.
ఏది? రైట్. సో ఇప్పుడు వంశీని ఫాస్ట్ ఫాస్ట్గా, లైక్ నేను ఇట్లా క్వశ్చన్ ఎండ్ చేయగానే మీ ఆన్సర్ రావాలి. సమంత గారికి ఇష్టమైన ఫుడ్?
అన్నం.
సో ఇప్పుడు నేను క్వశ్చన్ మర్చిపోయా,
ఫాస్ట్ ఫాస్ట్గా
రావట్లేదు ఇప్పుడు ఇంత దారుణంగా. అన్నం.
ఓడిపోయారు.
ఓకే, సమంత గారికి ఇష్టమైన అంటే ప్లేస్ ఎక్కడికి వెళ్ళడానికి ఇష్టపడతారు ట్రావెల్ చేయడానికి?
వైజాగ్. ఫాస్ట్గా.
సమంత గారికి ఇష్టమైన నేను అడగట్లేదు ఇంకా. అసలు ఇలాంటి ఆన్సర్స్ ఎలా వస్తాయో వంశీ గారు మీకు?
నిజాలండి, నిజాలు ఎప్పుడు వచ్చేస్తాయి.
నిజాలు ఎప్పుడు అట్లా వస్తుంటాయి పాట రూపంలో, మాటల రూపంలో?
ఎస్ ఎస్.
ఓకే, సమంత గారికి సమంత గారు చేసిన సినిమాలో బాగా ఇష్టమైన సినిమా?
శుభం.
ప్రొడ్యూస్ చేసిన దాంట్లో కాదు, యాక్ట్ చేసిన.
చేశారండి ఆవిడ. ట్రైలర్ చూసారా మీరు? ట్రైలర్ చూడకుండా యాంకరింగ్ చేస్తున్నారా?
పంచ్ ఫలక్నామాకే పంచ అన్నట్టుందన్నమాట ఇక్కడైతే. సమంత గారికి వైజాగ్లో ఇష్టమైన place?
Novotel, RK beach, RK.
ఇదే మీరు అన్నిటికీ ఒప్పుకుంటే నేను ఏం చేయను. మీరు నవ్వితే ఒప్పేసుకున్నట్టు అనుకుంటున్నారు వంశీ అక్కడ. నేను ఇంకా ఏమీ చెయ్యాలని అనుకోవట్లేదు. ఓకే, సమంత గారికి వంశీలో ఏమి ఇష్టం?
గొంతు.
క్రేజీ అసలు Vamsi, thank you so much Vamsi. ఇంతకంటే మా దగ్గర ప్రశ్నలు లేవు, మీ దగ్గర ఆన్సర్లు మాత్రం చాలా ఉన్నాయని తెలుసు.
Thank you.
ఈసారి ముందుగా మీరు ఆన్సర్లు పంపించండి, మేము ప్రశ్నలు రాసుకుంటాం. అండ్
సమంత గారికి ఏం అడగరా మీరు?
సమంత గారి కోసం మేము స్పెషల్గా స్టేజ్ మీద ప్లాన్ చేసాం బేసిక్గా.
ఓకే.
సో యా, ఎందుకు మీకేమన్నా అడగాలంటే అడగండి, పర్లేదు, అడగండి పర్లేదు, అడగండి పర్లేదు, అడగండి.
లే మీ క్వశ్చన్స్ బాగున్నాయి. లే రావట్లే క్వశ్చన్స్, వస్తే అడుగుతా.
ఓకే, అయితే ఇప్పుడు ఒక పని చేద్దాం, మీరు అందరూ ఆరుగురు ఒకసారి వేదిక మీదకి వస్తే అక్కడ మాట్లాడుకుందాం, రండి.